ప్రజా కళాకారుడు, ప్రజానాట్య మండలి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ గరికపాటి రాజారావు స్ఫూర్తితో ప్రజాకళను మరింత ముందుకు తీసుకువెళ్దామని ప్రజానాట్య మండలి నాయకులు తెలియజేశారు. సోమవారం కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవన్ వద్ద ఉన్న పిఎన్ఎం జిల్లా కార్యాలయంలో డాక్టర్ గరికపాటి రాజారావు 62వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పిఎన్ఎం జిల్లా సహాయ కార్యదర్శి సి నోమేశ్వరి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముందుగా రాజారావు చిత్రపటానికి విశ్వకళా సమితి అధ్యక్షులు బిసన్న, ట్రెజరర్ కేసన్న పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి పిఎన్ఎం జిల్లా కార్యదర్శి నాగరాజు, ఉపాధ్యక్షులు లోకేష్, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు డి రాఘవేంద్ర, సాయి ఉదయ్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1915లో రాజమండ్రిలో జన్మించిన డాక్టర్ గరికపాటి రాజారావు తనకు కళ పట్ల ఉన్న మక్కువతో ఎక్కడ బుర్రకథలు, హరికథలు జరుగుతున్న వాటికి హాజరై తన నైపుణ్యతను పెంచుకున్నారన్నారు. మద్రాసులో తన వైద్య విద్యను కొనసాగిస్తున్న సందర్భంలోనే కళలకు మరింత ఆకర్షితులయ్యారన్నారు. మద్రాసులో ఉండగానే విడాకులు అనే మొదటి నాటకానికి దర్శకత్వం వహించారన్నారు. ఆ తర్వాత షాజహాన్ అనే నాటకానికి దర్శకత్వం వహించడంతో పాటు అందులో జహంగీర్ పాత్రను పోషించారన్నారు. ఆ తర్వాత అనేక నాటకాలకు దర్శకత్వం వహిస్తూనే పుట్టినిల్లు అనే సినిమాకు దర్శకత్వం వహించి జమున, అల్లు రామలింగయ్య, చలపతిరావు లాంటి అద్భుతమైన నటులను సినిమా రంగానికి పరిచయం చేశారన్నారు. వర్ధంతి సభలో డివైఎఫ్ఐ న్యూ సిటీ కార్యదర్శి హుసేన్ భాషా, ప్రజానాట్య మండలి నాయకులు రాంబాబు, సుంకన్న, సుబ్బారాయుడు, సరితా లక్ష్మి, రామకృష్ణ, విజయ్, దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
లాల్ సలాం, లాల్ సలాం. అస్తవ్యస్త వ్యవస్థను పరీక్షించి చూపినావు, అభ్యుదయం వాడాలని ముందు చీటి రాసినావు. అస్తవ్యస్త వ్యవస్థను పరీక్షించి చూసినావు, అభ్యుదయం వాడాలని ముందు చీటి రాసినావు. పేదోళ్ళ డాక్టరుగా పేరు తెచ్చుకున్నావు, పేరున్న యాత్రలుగా ప్రజల చేరువయ్యావు, పేరున్న యాత్రలుగా ప్రజల కోసమన్నావు, కమ్యూనిస్టు భావాలతో కడవరకు ఉన్నావు. నీ మాట మార్క్సిజం, నీ బాట కమ్యూనిజం, నీ మాట మార్క్సిజం, నీ బాట కమ్యూనిజం. నీ కోసం పాడుతున్న ఈ పాట సోషలిజం, నీ కోసం పాడుతున్న ఈ పాట సోషలిజం. మరచిపోదు నీ సేవలు ప్రజానాట్య మండలి. ఎర్ర జెండ రెపరెపలతో అందుకోమాని వాణి.
ఎర్ర జెండ రెపరెప.
సరే మిత్రులారా, ఈరోజు గరికపాటి రాజారావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. 1962లో అని చెప్పేసి అనుకుంటాను. 63లో రాజమండ్రిలో జన్మించాడు. వాస్తవంగా ఏదైతే ప్రజానాట్య మండలి ఈరోజు కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, కళ ప్రగతి కోసం అందరినీ పనిచేస్తా ఉందో దానికి నిలువెత్తు నిదర్శనం గరికపాటి రాజారావు. ఎందుకంటే కళ అనేటువంటిది ఎక్కడ ఏ మూల కాకుండా ఆటోమేటిక్ గా అది తన ఉనికిని చాటుతూ ముందుకు వచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. ఆయన కాకినాడలో జనరల్ గా మనకు తెలుసు 63, 65 ఆ ప్రాంతాల్లో మనకు హరికథలు బాగా చెప్పేటువంటి పరిస్థితిని మనం బాగా గమనిస్తాం. ఈ హరికథలు ఎక్కడైనా జరిగినా కూడా దానికి హాజరయ్యేటువంటి వాడే. అట్లా మొట్టమొదటిసారిగా కాకినాడలో జరిగినటువంటి ఒక హరికథ కార్యక్రమానికి ఆయన హాజరై అక్కడ ఆయన హరికథ చెప్తా ఉంటే, నారాయణ దాసు అనేటువంటి వ్యక్తి హరికథ చెప్తా ఉంటే దానికి తాళం వేస్తాడు. తాళం వేస్తే అందరి మనసులో తాళం వేయడం అంటే అంత సాధ్యమైనటువంటి అంశం కాదు. ఇప్పుడు లోకేష్ పాట పాడుతున్నాడు, ఎనభై డప్పు సౌండ్ మనకు వస్తా ఉంది. పాటకు నాదము, దాని పాటకు డప్పు, పాటకు తాళం అనేటువంటిది చాలా అత్యంత ఉత్తమమైనటువంటిది, ఉపయోగపడేటువంటిది. మనం చాలా మంది పాట పాడేటప్పుడు కూడా చూస్తాం, పాట పాడేటప్పుడు డప్పుకు అనుగుణంగా పాట పాడకపోతే ఆ పాట సరిగ్గా లేదు అని చెప్పేసి ఆటోమేటిక్ గా విమర్శకులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి తాళానికి అనుగుణంగా పాట పాడడం, పాటకు అనుగుణంగా తాళం వేయడం అనేటువంటి చాలా గొప్ప అంశం. కాబట్టి ఆ రూపంలో అప్పుడు జరిగేటువంటి హరికథ కార్యక్రమంలో ఈయన తాళం వేసి అందరితో ఆ రకంగా శభాష్ అనిపించుకునేటువంటి వాడు గరికపాటి రాజారావు గారు. అట్లా ఆ రకంగా కళతో తన పని ఆ రకంగా ప్రారంభమైన తర్వాత తన తండ్రి చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ హైదరాబాద్ ప్రాంతంలో, ఔరంగాబాద్ అది ప్రాంతం నాకు గుర్తులేదు కానీ ఆ ప్రాంతంలో ఓ గుమాస్తాగా, అంటే తండ్రి పనిచేసే దగ్గరే ఈయన కూడా గుమాస్తాగా పనిచేస్తూ, గుమాస్తాగా పనిచేస్తున్నారు అని అంటే మనకు తెలుసు తన చేతిలో పనిచేసే వ్యక్తులు ఏ రకంగా సమాజం చూస్తుంది, చాలా నీచంగా చూసేటువంటి పరిస్థితి. అన్ని రకాల పనులు వాళ్ళకి.
రాజారావు గారు 1915లో కాకినాడ ప్రాంతంలో పుట్టినప్పటి నుంచి ఆ ఊర్లోనే చదువుకుంటూ నాటకాలు వేస్తూ ఆ నాటకాలే ఒక వృత్తిగా భావించినటువంటి ఒక రాజారావు గారు తర్వాత డాక్టర్ చదువు కోసం మద్రాసులోకి వెళ్ళిపోయి అక్కడ ఇంగ్లీష్ నాటకాల్ని, హిందీ నాటకాల్ని తెలుగులో అనువదించి మొట్టమొదటిసారిగా మద్రాసులో నాటకాన్ని దర్శకత్వం వహించి ప్రదర్శించినటువంటి ఘనత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అతనికే దక్కింది. దాని తర్వాత అతను వచ్చిన తర్వాత విజయవాడలో పోరంకి ఈ ప్రాంతంలో సొంతంగా ప్రజా వైద్యశాల అక్కడ ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోకుండా ఆనాటి కాలంలోనే మందులు సొంతంగా కొనిచ్చి ప్రజలకందరికీ సేవ చేసినటువంటి ఒక ఘనుడు. తర్వాత తర్వాత నాటక రంగంలో చాలా నాటకాల్ని దర్శకత్వం వహించి పుట్టినిల్లు అనే సినిమాతో అల్లు రామలింగయ్య గారిని, దేవిక గారిని, రావుగోపాలరావు గారిని, తర్వాత టివి చలపతిరావు గారిని, ఇలా ఎందరో సినిమా ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ప్రజానాట్యంలో పరిచయం చేసి అతను చాలా సినిమాలకు దర్శకత్వం వహించారు. చాలా లాస్ట్ చివరిలో ఒక సినిమాతో అతను ఆగిపోయింది. ఆర్థికంగా నష్టపోయి 1963 సంవత్సరంలో అతను మరణించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ప్రజానాట్యం వ్యవస్థాపక 1943 సంవత్సరంలోనే ప్రజానాట్యం అనేది ఏర్పాటు చేసి అప్పుడు ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలు రెండుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలిగా నామకరణం చేసి తర్వాత కమ్యూనిస్ట్.